Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. స్థాపత్యవేదమయ వాస్తు. ఒక ఇంట్లో ఉండడం ద్వారా, ఇంటి యొక్క అంతరంగం ద్వారా మన యొక్క అంతరంగాన్ని మార్చుకోవడమే వాస్తు విధి. ఇక్కడ ఇంటి యొక్క అంతరంగం అంటే ఇంటి లోపల నాలుగు గోడల మధ్య ఎంక్లోజ్ చేయబడినటువంటి ఆ యొక్క ఆకాశతత్వం ఏదైతే ఉందో, ఆ యొక్క వైబ్రెన్సీ ఏదైతే ఉందో అదే మనిషి మీద పనిచేస్తుంది మిత్రులారా. అందువల్ల మనం చిన్నపాటి ఇల్లు కట్టుకున్నా, పెద్దది కట్టుకున్నా మనకి అనుకూలమైనటువంటి ఆకాశతత్వాన్ని ఆ నాలుగు గోడల మధ్య ప్రతిష్ఠింప చేసుకోవడమే వాస్తు ధర్మము. అది ఏ స్థాపత్యవేద ధర్మం. కానీ ఈ రోజున 40-50 ఏళ్ళలో భ్రష్టు పట్టిపోయినటువంటి ఈ యొక్క రెగ్యులర్ వాస్తు ఏదైతే ఉందో దానికి ఒక గ్రామర్ కానీ ఒక ఫామ్ జనరేట్ చేసేటప్పుడు దానికి ఒక భాష అనేది ఉంటుంది, దానికి ఒక గ్రామర్ అనేది ఉంటుంది అన్నమాట. ఆ నాలుగు గోడల మధ్య ఉండేటటువంటి ఆ కాన్షియస్నెస్ మన మీద ఎలా పనిచేస్తుంది అన్నీ ముందే మనం చెక్ చేసుకొని మనకి అనుకూలంగా మనతో స్పందించగలటటువంటి తత్వాన్ని జనింపచేయాలి. అందులో భాగంగా ఒక 1000 సంవత్సరాల క్రితం కట్టినటువంటి తిరుమలలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని అక్కడ ఉన్నటువంటి కొలతల ఆధారంగా తీసుకొని ఆ యొక్క స్వామికి అనుకూలమైన ఆకాశతత్వాన్ని ఎలా క్రియేట్ చేశారనే చెప్పే ప్రయత్నంలో మొట్టమొదటగా గణపతి స్థపతి వారు చెప్పింది ఏంటంటే, ఈ యొక్క స్వామికి ఈ యొక్క నక్షత్రంతో ప్రతిష్ఠింప చేయాలి అని చెప్పినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తీసుకునేటప్పుడు ఆయన యొక్క నక్షత్రం అనేది శ్రవణ నక్షత్రం. సో ఒక పరిశోధన దిశగా నేను చేసేటప్పుడు ఒక శ్రవణ నక్షత్రాన్ని అక్కడ వాడి ఉంటారు కాబట్టి ఆయాది ధర్మం ప్రకారం ఒక 10,000 నెంబర్స్ తీసుకొని అందులో శ్రవణ నక్షత్రాన్ని ఆ యొక్క కాన్షియస్నెస్ని పుట్టించేటటువంటి రిధమ్, ఆ యొక్క ఫ్రీక్వెన్సీ ఉన్న నెంబర్లు ఏంటి అనేది వర్క్ చేసినప్పుడు మనకి ఈ రకంగా 239 దగ్గర నుంచి దగ్గర దగ్గరగా చివరిగా 96, 89 ఈ నెంబర్స్ మనకి ఏవైతే ఉన్నాయో మిత్రులారా, ఇవన్నీ 1 నుంచి 10,000 నెంబర్లో ఉన్నటువంటి శ్రవణ నక్షత్రాన్ని ప్రతిష్ఠింపచేసేటటువంటి నెంబర్లు అన్నమాట. సో ఈ నెంబర్లో ఏదో ఒక నెంబర్ స్వామి నక్షత్రంతో కట్టి ఉంటారనమాట ఆ యొక్క దేవాలయానికి. అందువల్ల ఒక మాన్యువల్గా 10,000 నెంబర్స్లో మనం వర్క్ చేసి ముందు ఈ నెంబర్స్ ఏంటనేది మనం తీసుకోవడం అనేది జరిగిందన్నమాట. కానీ ఒక దేవాలయానికి పూర్ణాయాది అంటే మొత్తం 16 క్యాలిక్యులేషన్స్ వాడతారనమాట. అంటే మనం ఈ యొక్క ఆయాది అని చెప్పి మనం చెప్పుకునేటప్పుడు సామాన్యమైన మనుషులకి 6 క్యాలిక్యులేషన్స్తో అనగా ఈ యొక్క షడయాది ఏదైతే ఉన్నదో ఈ యొక్క షడయాదికి సంబంధించినటువంటి ఈ యొక్క 6 ఫార్ములాలు మనకు కానీ ఒక పాజిటివ్గా వస్తే ఇల్లు కట్టచ్చు. కానీ ఒక దేవాలయానికి 16 క్యాలిక్యులేషన్స్ చాలా అవసరం అన్నమాట. అందువల్ల ఈ నెంబర్లు అన్నింటిలోనూ మనకి ఒక 16 క్యాలిక్యులేషన్స్ పాస్ అయిన నెంబర్లు కనుక్కోవడం కూడా ఒక విధి. అందువల్ల ఈ యొక్క 6 క్యాలిక్యులేషన్స్లో వచ్చినటువంటి ఈ నెంబర్లు అన్నీ 239, 779, 1049, 13 19 ఇవన్నీ 10,000లో చెక్ చేస్తే 6 క్యాలిక్యులేషన్స్ పాస్ అయినటువంటివి 24 నెంబర్లు వచ్చినాయి అన్నమాట. తర్వాత 6 క్యాలిక్యులేషన్స్ మనం చేసిన తర్వాత ఇంకా బెటర్ కావాలనుకున్నప్పుడు దశయాది అని చెప్పి చెప్తారనమాట. అంటే ఈ యొక్క షడయాదిలో ఉన్న ఆయము, వ్యయము, యోని, నక్షత్రము, వారము, అంశ అనేటటువంటి క్వాలిటీస్ని మనం చెక్ చేసినప్పుడు దీనికి ఒక నాలుగు వంశం, తిథి, రాశి, ఆయువు అనేది ఇక్కడ మనం కలపడం ద్వారా దశయాది అవుతుందన్నమాట. అటువంటి దశయాది కలిగిన నెంబర్లు అంటే ఈ 10 రకాలు పాస్ అయిన నెంబర్లు ఈ 1697, 43 97, 70 97, 73 67, 97 90. అంటే మీరు చూడండి, 10,000 నెంబర్స్ మనం తీసుకునేటప్పుడు శ్రవణ నక్షత్రంలో దశయాది కలిగిన నెంబర్లు 5 వచ్చినాయి. కానీ మన ప్రయత్నం ఏంటి? 16 క్యాలిక్యులేషన్స్ పాస్ అవ్వాలి. ఆ రకంగా చూసుకునేటప్పుడు మిత్రులారా, 10,000లో ఒక 21 నెంబర్లు మాత్రమే ఈ యొక్క శ్రవణ నక్షత్రం పూర్ణయాది పాస్ అయినటువంటి నెంబర్లు వచ్చినాయి అన్నమాట. 347, 617, 1157 ఈ రకంగా మనం చూసుకునేటప్పుడు ఈ నెంబర్స్ అన్నీ పాస్ అయ్యాయి. ఇప్పుడు అసలు యాక్చువల్గా వాస్తవికత ఇప్పుడు మొదలవుతుంది. ఇక్కడ ఈ 16 ఈ క్యాలిక్యులేషన్స్ పాస్ అయింది కాబట్టి మనం వీటిని పక్కన పెడుతున్నాం. ఎందువల్ల 10 క్యాలిక్యులేషన్స్ పాస్ అయింది ఒక దేవాలయానికి వాడరు, అలాగే 6 క్యాలిక్యులేషన్స్ పాస్ అయింది వాడరు. మనకి మిగిలిన ఉన్న ఏంటి 21 నెంబర్స్ ఉన్నాయి. ఇందులో ఏదైనా వాడి ఉండొచ్చు. ఇక్కడ పరిశోధన దిశగా వెళ్ళేటప్పుడు ఏ నెంబర్ అక్కడ ఏ రకంగా వాడారు, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ప్రాకారాలకు సంబంధించినటువంటి కొలతలు మాత్రమే మన దగ్గర ఉన్నాయండి. అంటే 263 అడుగులు ఉత్తరం నుంచి దక్షిణానికి ప్రాకారం బయట నుంచి బయటగా, అదే రకంగా తూర్పు నుంచి పడమరగా ప్రాకారం బయట నుంచి బయటికి 415 అడుగులు ఉందని ఆ ఒక్క విషయమే మనకు తెలుసండి. ఆ యొక్క ప్రాకారం ఎత్తు 30 అడుగులు రమారమి ఉంటుందని చెప్పారు. ఆ యొక్క రాజగోపురం, అవుటర్ గోపురం ఏదైతే ఉందో అది 50 అడుగులు ఉందని చెప్పారు. కేవలం అంకెలను మాత్రమే తీసుకొని వాటికి సరిపెట్టబడే విధంగా ఈ యొక్క నెంబర్స్ నుంచి ఎలా డిరైవ్ చేయాలనేది మన పరిశోధన.